జయరామ్ గారు నమస్కారం అండి.
నమస్తే రవి.
నమస్తే. ఈ నిన్న chandrababu naidu రైతు సేవా కేంద్రాలను సందర్శించారు. ఆ ధాన్యం ఏ విధంగా సేకరిస్తున్నారు, అలాగే రైతులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే అలాగే అక్కడ రైతులు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, మరోపక్క ధాన్యం సేకరణ విషయంలో రైతులు ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి, మరొక ధర అంటే అమ్మిన తర్వాత వాళ్ళకి సకాలంలో డబ్బులు అందుతున్నాయా లేవా అనే ప్రయత్నం అయితే చేశారు. ఇప్పుడైతే చెప్పొచ్చా, ఈసారి చెప్పకుండానే వస్తా అంటూ అధికారులు కూడా కొంచెం హెచ్చరించినటువంటి అంశాలను చూసాం. ఏ విధంగా చూడొచ్చు అంటారు? అంటే ఒక సీఎం ప్రజల దగ్గరకు వెళ్ళి వాళ్ళ యొక్క సమస్యలు తెలుసుకునేటటువంటి ప్రయత్నంలో భాగంగా.
రవి, మీకు స్వతంత్ర న్యూస్ యాజమాన్యానికి ప్రేక్షకులకు very good morning.
Good morning.
So దీంట్లో మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే, ప్రభుత్వాలు అనేది డెఫినెట్ గా ప్రజల దగ్గరికే వెళ్ళాలి. సో వాళ్ళు రాజ మర్యాదలు చేసుకుంటూ రాజుల్లాగా వ్యవహరిస్తే కుదరదు అనే విషయాన్ని నేను చాలా సందర్భంలో చెప్పాను.
Right
so అది chandrababu naidu గారికి తెలియని విషయం కాదు. chandrababu naidu గారు డే బై డే ఇక్కడ తనలో ఉన్న బ్యూటీ ఏంటంటే డే బై డే తన్ని తను ప్రజల దగ్గరికి తీసుకుపోయే విధానాల లోపల తను ఒక కొత్త ఒరవడిని సృష్టించడం లోపల chandrababu naidu డెఫినెట్ గా కంగ్రాచులేట్ చేయాల్సింది. సో అనేక అంశాల్లో లోపల కూడా ఇట్లాంటిది ఒక కొత్త తరహా విషయాలనే ప్రజల ముందు ఉంచుతారు, అందులో వేరే డౌట్ ఏం లేదు. అంటే గతించిన ముఖ్యమంత్రి విషయాన్ని కంపేర్ చేసినప్పుడు చంద్రబాబు ఇంకా ఉన్నతంగానే కనిపిస్తారు.
right.
ఎందుకంటే గతించిన ముఖ్యమంత్రి నాకు శత్రువు కాదు, చంద్రబాబు నాకేం మిత్రుడేం కాదు, కానీ ఆయన పరదాలు కట్టుకొని తిరుగుతున్న క్రమం లోపల ఈయన ప్రజల దగ్గరికి పోతున్నాడు కాబట్టి సో ఇది ఏపీ ప్రజలు గమనించారు.
అవును అవును. రైట్.
ఇంకొకటి ఏంటంటే ఏపీకి ఉన్న ఒక గొప్ప గుణం ఏంది అంటే రైస్ బౌల్ అనేది ఏపీని అంటుంటాం.
అవును
సో అన్నదాతగా అన్నం పెట్టే విధానాన్ని, అన్నాన్ని పండించే విధానాన్ని, వరి ధాన్యాన్ని సరఫరా చేసే విధానాన్ని దీన్ని రైస్ బౌల్ అని చెప్తుంటాం, ఎస్పెషల్లీ ఈస్ట్ వెస్ట్ కృష్ణా గుంటూరు జిల్లాలని.
అవును
కానీ ఈరోజు అదే రైస్ బౌల్ అనుకున్న ఏపీ లోపల అన్నదాతల మరణాలను కూడా మాత్రం మనిషిని పుట్టిన అని ఎవరైనా కలిసివేస్తుంది.
అవును.
అలాగని చెప్పేసి భారతదేశంలో ఎక్కడ లేవని కాదు, భారతదేశంలో అంతటా రైతుల మీదనే ప్రభావం ఏర్పడుతుంది.
రైతులు ఆ సమస్యలు తెలుసుకోవటం సుపరిణామం అంటారు.